మొత్తానికి అంతా కూడా ఇక చీకటి భాగోతం వెలుగులోకి వస్తుంది. ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉన్న వాళ్ళంతా కూడా ఒక్క తాటిపైకి వస్తున్నారు. నిన్నటిదాకా వైఎస్ షర్మిల పేరే మారు మోగుతుంటే తాజాగా తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి జగన్ చెల్లి, మరో చెల్లి అని చెప్పొచ్చు సునీత గారు కూడా టీడీపీకి గుడ్ బై చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళబోతున్నారు. అవును అవును మాజీ మంత్రి దివంగత వైఎస్ వివేకానందరెడ్డి కూతురు వైఎస్ సునీత వచ్చే ఎన్నికల్లో పోటీకి దిగబోతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. తాజాగా ఆమె తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్టుగా వార్తలు గుప్పమంటున్నాయి. ముహూర్తం కూడా ఖరారైందట. పోటీ చేసే స్థానం తెలుగుదేశం పార్టీలో చేరటానికి టైం కూడా ఫిక్స్ అయ్యారనే వార్త వినబడుతుంది. ఈ నెల పదిహేనవ తారీఖున కడపలో సునీత తన పొలిటికల్ ఎంట్రీపై కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని అంటున్నారు. మొదట ఈ భేటీకి పులివెందుల్లో ఓ ఫంక్షన్ హాల్ ఫిక్స్ చేయగా అక్కడ పరిస్థితి అనుకూలించకపోవడం వల్ల సమావేశాన్ని కడపకు మార్చేసినట్టుగా తెలుస్తోంది. అన్నకు ధీటుగా ఇద్దరు వ్యక్తులు బయటకు వచ్చి చేస్తున్న ఈ మహాయుద్ధం నిజంగా ఇది ప్రజలు ఏమాత్రం కూడా అంగీకరించందే. వైఎస్ సునీత గారి తండ్రి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జ జగనే చేయించాడు, జగన్ వల్లే అయింది అంటూ పోరాటం చేస్తున్నారు. కానీ జరిగిందంతా మరో మాదిరిగా. తెలుగుదేశం పార్టీ కుట్ర పన్ని ఏకంగా ఇదంతా కూడా డ్రాగ్ చేస్తున్న విధానం క్లియర్ కట్గా వెలుగులోకి వస్తున్నప్పటికీ ప్రజలకు అర్థమవుతున్న కామన్గా వీళ్ళకి మాత్రం అర్థం కావడం లేదు. సునీత ఒప్పుకుంటే తనను కానీ వివేక భార్య బౌ సౌభాగ్యమ్మను కానీ పులివెందుల అసెంబ్లీ లేదా కడప పార్లమెంట్ స్థానం నుంచి పోటీకి రంగంలోకి దింపాలని చంద్రబాబు ప్లాన్ రచిస్తున్నారు. దీన్ని ఆసరాగా పెట్టుకున్న చంద్రబాబు ఏకంగా షర్మిలను, సునీతను లాగేసుకున్నారు. ఒకరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి అక్కడ మాట్లాడుతుంటే.